హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మేము నిన్న కర్నూలుకు వెళ్ళామండి. కర్నూలుకి ఎందుకు వెళ్ళామనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో అయితే చివరిదాకా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడైతే మార్నింగ్ 7:30కే ఇంట్లో నుంచి బయలుదేరినాము. ఎందుకోసం అంటే మా అత్త మా దగ్గరికి వచ్చిందండి. మా అత్త వచ్చి 15 డేస్ అయిపోయింది. ఇంకా మామూలుగా అయితే మా అత్త మా బావ వాళ్ళ దగ్గరనే ఉంటుంది. ఎక్కువ కర్నూలులోనే అలవాటు అండి. ఇంకా ఎక్కడ ఉండలేదన్నమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ ఉండలేదు, మా బావళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది కర్నూలులో. అందుకోసం అనేసి మా దగ్గరికి వచ్చింది. ఇంకా ఊరికి వెళ్దాము నన్ను వదిలిపెట్టండి అంటుంటే కర్నూలులో వదిలిపెట్టడానికి అనేసి వెళ్తున్నాం అనమాట. మార్నింగే బయలుదేరాము, టీ తాగేసి బయలుదేరినాము. ఇప్పుడైతే ఓర్వకల్ దగ్గరికి వచ్చామండి. ఇంకా మీకు ఎయిర్పోర్ట్ చూపిద్దామనేసి అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదండి. ఇంకా మా అత్త ఉంది కదా, నచ్చలేదు ఇంకా అనేసి ఇంకా అక్కడికి వెళ్ళలేదు. ఇది దారి అండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి. ఇంకా వెళ్ళలేకపోయాము. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాము. ఎప్పుడు కర్నూలుకి చాలాసార్లు వెళ్తుంటాం, కానీ ఎప్పుడు వెళ్ళినా కూడా వచ్చేటప్పుడన్నా వెళ్ళేటప్పుడన్నా తీద్దాం అనుకుంటాం, కానీ అస్సలు టైం ఉండదండి. ఇంకా కర్నూలులోనే లేట్ అయిపోతుంది, వచ్చేసరికి ఇంకా చీకటి పడిపోతుంది. అలా అని ఎప్పుడూ వీడియో తీయలేకపోతున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే నన్నూరు దగ్గర ఆగాము. ఎందుకోసం అంటే మా ఆడపడుచు కోసం అండి. ఇదిగోండి మా ఆడపడుచు ఇక్కడ టీచర్గా పనిచేస్తుంది, గవర్నమెంట్ టీచర్ అండి. ఇంకా వాళ్ళ తమ్ముడు ఆగక్క నేను వస్తాను, నువ్వు అక్కడ బస్సు దిగేసేయంటే బస్సు దిగేసింది. ఇంకా ఇక్కడ దగ్గరలో పల్లెలో పనిచేస్తుందండి. అక్కడైతే డ్రాప్ చేసి మేము కర్నూలుకు వెళ్దామనేసి పోతున్నాము. ఈ మధ్యలోనే ట్రాన్స్ఫర్ అయిందనమాట ఇక్కడికి. ఇంకా అలాగే మేము కూడా స్కూల్ చూసినట్టు ఉంటుంది అనేసి ఇంకా మా ఆడపడుచు పనిచేసే ఊరికైతే వచ్చాము. ఇదిగోండి వాళ్ళ స్కూలు, చాలా బాగుందండి స్కూల్ అయితే. ఇంకా మా అత్త కూడా చూస్తాను అంటే ఇంకా మా అత్త కూడా స్కూల్ చూపిద్దామనేసి వచ్చాము. స్కూల్ అయితే చాలా బాగుంది. ఇంకా స్కూల్కి వెళ్ళి చూసామన్నమాట. ఇంకా మా ఆడపడుచు వచ్చేసరికి సాయంత్రం అవుతుంది కదా. ఇంకా మళ్ళీ మా ఆయన డ్యూటీకి వెళ్ళాలి కర్నూలు నుంచి వచ్చేసి, అందుకని స్కూల్ దగ్గర కొద్దిసేపు మాట్లాడేసి వచ్చాము. మా ఆయనకి వాళ్ళ ఇద్దరు అక్కలంటే చాలా ఇష్టం అండి. ఇంకా దారిలో వస్తూ వస్తూ టోల్ గేట్ దాటిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసాము కర్నూలులో. కర్నూలు దగ్గర టోల్ గేట్ దగ్గర టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. టిఫిన్ అయితే దోశ తిన్నామండి. నేనైతే దోశ తిన్నా, మా అత్త దోశ తినింది, మా ఆయన అయితే ఉగ్గాని బజ్జీ తిన్నాడు. ఇంకా టిఫిన్ తినేసేసి ఇప్పుడైతే కర్నూలుకి వచ్చేసి మా అత్తను మా బావ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసేసి మేమైతే ఇప్పుడు టౌన్లోకి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, కానీ టౌన్లోకి వెళ్ళేసి వచ్చేటప్పుడు వెళ్దాంలే అనేసి ఇంకా అక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా టౌన్లోకి అయితే వెళ్తున్నాము. టౌన్లోకి ఎందుకు వెళ్తున్నామంటే అది కూడా చెప్తానండి. ఇదైతే సీ క్యాంప్ సెంటర్ అండి. ఇప్పుడైతే ఇంకా ఇది మద్దూర్ నగరు, మద్దూర్ నగర్లో నుంచి వెళ్తున్నాము. ఇంకా మేము స్టోర్ దగ్గరికి వెళ్ళాలనేసి వెళ్తున్నామండి.
ఇదిగోండి ఇలా వెళ్తున్నాము. ఇంకా రాజవిహార్ దగ్గరికి వస్తుంది. ఇంకా స్టోర్కి ఎందుకు అంటే మా ఆయన ఏదో షూస్ తీసుకోవాలని, బెల్ట్ తీసుకోవాలనేసి వెళ్దామనేసి వెళ్ళినాము. ఇంకా అట్నే డీమార్ట్ కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా లేదండి, డీమార్ట్ కూడా వెళ్ళలేదు. ఇంకా టైం అయిపోయింది, డ్యూటీ ఉందనేసి తొందరగా వచ్చేసాము. ఇంకా ఇదిగోండి అక్కడే స్టోర్ దగ్గరికి వెళ్ళాము కదా. ఇంకా అక్కడైతే మా ఆయన షూ దొరకలేదనమాట సైజు. ఇంకా నేను ఎలాగో వచ్చాను కదా అని నాకు కావాల్సినట్టు కొన్ని అయితే సరుకులు తీసుకున్నాను. మరీ అన్ని ఎక్కువగా తీసుకోలేదు, కానీ నాకు కావాల్సినవి అంటే నంద్యాలలో ఎక్కువగా దొరకనివి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే పీటే ఉంది చూడండి, ఇది తీసుకున్నానంటే మా ఆయన నంద్యాలలో లేవా నీకు ఇక్కడ నుంచి పీటలు తీసుకొని పోవాలంటే ఇంకా తీసుకోలేదు. ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాను అనమాట. కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, తర్వాత కొబ్బరి, బళ్ళారి కొబ్బరి తీసుకున్నాను. ఇవన్నీ నంద్యాలలో దొరుకుతాయిలేండి, కానీ ఏమో తీసుకున్నాను కొన్ని. ఇంకా అలాగే స్టోర్ కూడా చూసినట్టు ఉంటుంది అనేసి కొద్దిసేపు అన్నీ అలా తిరిగేసి చూసేసి ఇంకైతే తీసుకో దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేకపోయాము. ఇక్కడ నుంచి అయితే దగ్గరనే కానీ ఇంకా వెళ్ళలేదండి. మా ఆయనకు డ్యూటీ ఉంది, ఇంకా టైం అవుతుంది, త్వరగా వెళ్దాము అని అంటుంటే వెళ్ళలేదండి. ఇంటి దగ్గర అయితే ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అది తీసుకోవాలి, నేను అక్కడ షాపింగ్ చేయాలనుకుంటాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అనుకునేటివన్నీ అస్సలు కావండి. ఒకటి అనుకునేస్తే ఒకటి అవుతుంది. ఇంకా నేను అనుకుని డీమార్ట్కి వెళ్ళేసి నేను నాకు కావాల్సిన చెప్పులు, షూ అవి తీసుకుందాం అనుకున్నా, కానీ ఇంకా అక్కడికి కూడా వెళ్ళలేదు. ఇంకా తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ దగ్గర ఒక 10 నిమిషాలు ఉండేసి ఇంకా బయలుదేరుతున్నామండి కర్నూలుకి. ఇదైతే ఇంకా వాళ్ళ వెంచర్లో నుంచి బయటికి వచ్చేస్తున్నాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.